నమస్కారం. ప్రధాన వాల్ స్ట్రీట్ బ్యాంకులు నిరుత్సాహకర ఫలితాలతో ఎర్నింగ్ సీజన్ను ప్రారంభించడంతో డౌ జోన్స్ శుక్రవారం పతనమైంది. ద్రవ్యోల్బణం ముందు ఉన్న సమయంలో రాబోయే ఎర్నింగ్ సీజన్ ఆందోళనలను రేకెత్తించింది. బ్యాంకింగ్ రంగం అభివృద్ధి మొత్తం ఆర్థిక వ్యవస్థకు కొలమానంగా ఉపయోగించబడుతుంది. ఫెడ్ యొక్క వడ్డీ రేటు దృక్పథంపై అనిశ్చితి మొదటి త్రైమాసిక ఎర్నింగ్ సీజన్లో నిరుత్సాహం నెలకొన్న కారణంగా అమెరికా మార్కెట్లు నెగటివ్గా ముగసాయి. అయితే crude market, Middle East tensions ఉన్నప్పటికీ వారం దిగువకు ముగసాయి. అనుజ్ గుప్తా మాట్లాడుతూ, ఇరానిజ్రాయెల్ యుద్ధ సంక్షోభం తగ్గే వరకు బంగారం, వెండి కమోడిటీలో బై ఆన్ డిప్స్ వ్యూహాన్ని కొనసాగించాలని పెట్టుబడిదారులకు సలహా ఇచ్చారు. బంగారం ధర పది గ్రాములు డెబ్బై మూడు వేల ఐదు వందల రూపాయలు వద్ద రెసిస్టెన్స్ని ఎదుర్కొంటోంది. ఈ స్థాయిపైన ట్రేడ్ అయితే బంగారం ధరలు సమీప కాలంలో పది గ్రాములు డెబ్బై ఐదు వేల రూపాయలు స్థాయికి చేరుకుంటాయని, అలాగే వెండి ధర కూడా ఎనభై ఐదు వేల రూపాయలు స్థాయికి మించి కొనసాగితే విలువైన వెండి లోహం తొంభై ఒక్క వేల రూపాయలు స్థాయిని తాకుతుందని చెప్పారు. ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. జై శ్రీరామ్.